హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజు వీడియో ఏంటంటే నెల్లూరు నుంచి తీసుకొచ్చారు ఫ్రెండ్స్ ఇవి బంగారు వస్తువులు. బంగారు అంగట ఆయన మా బంధువేను, అన్నవరస అవుతారు. ఆయన దగ్గరే మేము ఎప్పుడు తీసుకునేది ఫస్ట్ నుంచి. అందుకే ఆయన మనకి బెంగళూరుకి వచ్చినా సరే ఆయన అక్కడి నుంచి తీసుకొస్తారనమాట. ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా వస్తువులు అక్కడి నుంచి తీసుకొస్తారు. ఇదేంటంటే పుట్టినరోజు కదా చిన్నుది, 6వ తేదీ, దానికి ముందు రోజు అనమాట, 5వ తేదీ అలా ఈ మెహందీలంతా పెట్టించుకుంటున్నారు పిల్లలందరూ.
అందరికీ రాదు.
నేను కూడా పెట్టించుకున్నాను అనుకోండి.
అందరూ ఆటోమేటిక్ డ్యాన్సు నువ్వు లక్షసార్లు చూడు మనకు వస్తుంది రాదు.
మా చెల్లెలు కూతురే వచ్చి పెట్టిందనమాట. అప్పుడే ఆయన కూడా వచ్చారు. వచ్చాక ఈ సంభాషణలంతా
ఒక్కసారి చూస్తేనే ఇంకొకటి
ఉండు ఒకసారి పెట్టమని.
నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్.
వేసేస్తారు.
మా వదినకి గాజులు చేయించింది మా అమ్మాయి.
అంటే ఏంటంటే వాడికి అది పుట్టుకతో
మా అమ్మాయి నాకు పట్టీలు వడ్డీ ఇచ్చింది మా వదినకి నాకు.
ఒరే ఒరే
ఇంకా మా వారు బ్రాస్లెట్ చేయించుకున్నారు. ఆ వీడియోనే ఇదంతా చూడండి ఫ్రెండ్స్.
అయితే ఇది అమ్మ
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇదే.
ఇవ్వాలంట.
చూపి గాజులు, రెండు గాజులు, రెండు గాజులు ఇంట్లో కదా, సేమ్ అట్లాంటివి ఇంక రెండు గాజులు.
ఆ, శభాష్. దీనికి పోయి దీనికి పోయి ఎన్నిసార్లు ఎన్నిసార్లు
సూపర్, భలే వచ్చాయి.
వాడు అవి తీసుకోమని తీసుకోవాలా ఫస్ట్.
సేమ్ బాగా వచ్చాయి కదా.
నేను తీసుకున్నాను, ఫోటో తీసుకున్నాను అని అంటాడు. లాస్ట్కి మళ్ళీ అది ఎత్తుకొని పోయి పెట్టుకున్న తర్వాత చేసాడు.
ఆ, ఎవరు పలాయన కొండయ్య లేకపోతే
ఆల్రెడీ రెండు గాజులు పాతయి ఫ్రెండ్స్, వాటిని
కొండయ్య గారు.
పాతాయన?
బట్టి ఇంకో రెండు గాజులు చేయించారు మా అన్న. చూడండి ఎంత బాగున్నాయో. అది టాటిక్స్ ఫ్రీగా చేయించాడు.
మీ అన్న, మా అన్న చేయించాడు ఫ్రీగా. అదే.
అవి లోపల ప్లాస్టిక్ తెచ్చావనా?
అవి ప్లాస్టిక్ అవసరం లేదండి. కేడిఎం అయితే ప్లాస్టిక్
వేసుకో.
ఉంటే మంచిది కదా, సేఫ్ సైజు.
అది కావాలంటే అటు వచ్చినప్పుడు చెప్తా, ఎప్పుడన్నా వచ్చినప్పుడు పెట్టేసి.
ఇవేమి ఇరిగిపోవు. నేను ఇది చూడండి, ఇది కూడా తెచ్చి ఇచ్చాడు
సేఫ్టీ కోసం అంతే.
ఇది కూడా తెచ్చిచ్చాడు
మా అన్న ఉచితంగా.
పెళ్లి రోజు గిఫ్ట్.
అది మోడల్ వేరే ఉండింది కదా
ఏదే?
కొత్త మోడల్.
మనం ఇచ్చినట్టు
ఎట్లా తీయబ్బది,
అయ్యే, ఈ రెండు పాతవి, రెండు కొత్తవి.
ఇదేనా?
ఇవి పాతవి, ఇవి కొత్తవి.
ఓహో,
తీయది ఎట్ట తీస్తావో?
బాగుంది, సూపర్.
ఈ సైడే కదా.
Lemon tea.
తీ లాగన్నా.
ఓకే.
ఉండు ఉండు, ఉండు. ఇది కదా.
ఎట్టయినా లాగచ్చు.
ఏం చేస్తావు, ఎట్లా ఆగుతావు పో, అట్ట పోయి ఎట్ట పోయి.
రెండు సైడ్లు కాదు కదా, ఒక సైడే కదా.
అమ్మ తతంగం.
ఏమున్నా ఆ కలర్ పేపర్లో పెడితేనే అందం బంగారంతా.
కొత్తగా ఇది బ్రాస్లెట్కి సిస్టమ్, కొక్కీలు.
ఇది ఈ పక్క ఆపోజిట్.
చిన్నగా తీస్తే మాటేనవన్నా తీసేసిండవా? ఇందో దీన్ని పట్టుకోవాలా,
చిన్నంగా దిగిపో.
ఉందా? బాగా జరుగుతుంది.
ఒత్తాల. ఇదో
ఏ పని జరుగుతుంది?
ఇది పిన్ను ఉంటుంది.
విశేష జరుగుతుంది.
అసలు పిన్ను ఇదే, ఇదే పిన్ను
ఏమో నాకు తెలియదు అయ్యా నాయన ఇవన్నీ.
ఖాతాలు
పడిపోయింది.
చూద్దాం ఇటు.
అయినా ఇంకా సేఫ్టీ కోసం పక్కన గట్ట రెండు పెడతాం.
ఖాతాలు పెండింగు, తర్వాత కరెంటు పైసలు పెండింగు.
ఇది ఉంటే, ఇది లేకపోతే నీకు ఎడల్పు లేదు.
ఏదే
ఇది నొక్కేది అవునులే, దీన్ని ఎట్ట
ఏదైనా చేయి తగిలింది అనుకో, లోపల పోయింది అనుకో.
చేతులే బాగాలేవు మీ చేతులు.
నొక్కాలా?
హలో,
ఉండు తీసా.
ఈడు ఈడు షార్ప్గా ఉంది, ఇది నున్నుగుందా?
ఇది మా వారు చేయించుకున్నారు ఫ్రెండ్స్ బ్రాస్లెట్.
షార్ప్గా ఉన్నది ఏంది?
ఏదే
ఏముంది?
ఇది ఇట్లా ఇది ఇచ్చే ఇదిలా అనున్నగా, అది షార్ప్గా ఉంది కొంచెం.
వేసుకునేటప్పుడు గీసుకుంటాయి,
షార్ప్ కొత్తది అయితే షార్ప్గా ఉంటుంది. పట్టుకో, ఏదేదో చెప్తాను
బండకేసి రుద్దు.
ఇది ఎట్లా? ఇది పైకి అనాలా?
డబ్బులు కూడా ఇచ్చేసాను అనవసరంగా.
కాదన్నా. ఇందో అట్లా అటు దాని మీద పెట్టేటంటే కింద
కిందకి కిందకి ప్రెస్ చేయాలా? కిందకి ప్రెస్ చేసి లాగాలి.
ఈయన ఫ్రెండ్స్ చాలా తక్కువ గణిస్తాడు బంగారం.
యూట్యూబ్లో పెట్టద్దు అవి.
మీరెవరైనా చేయించుకునే పని అయితే ఆర్డర్ ఇవ్వండి, చాలా తక్కువగా చేపిస్తారు.
మన అంగడి కూడా ఉంది కొత్తగా షాప్ పేరు చెప్పు.
షాప్ పేరు ఏందిరా?
కాకపోతే ఆయనకు ఆర్డర్ ఇచ్చిన తర్వాత బంగారు పెరిగి
అన్నా షాప్ పేరు ఏం చెప్పండి.
KGH
KGH అంటే
KH jewellery, KH jewellery.
అది ఏంది? కేసీహెచ్ అంటే అబ్రివేషన్ ఏంది?
వచ్చా మొన్న మొన్న దేంట్లో పెట్టిండారు.
అదంతా సీక్రెట్ అది.
ఆహా, కే గంగయ్య.
ఇట్లా అనగానే లాక్ అవుతుంది అనమాట. ఓకే, మళ్ళా నొక్కేది
ఇంకా ఎంతసేపు
అది అదే పెట్టింది.
కిందకి ప్రెస్ చేయడం.
నీ ఉంగరం చూపి అమ్మాయి.
ఉండాలి నాన్న, చాలాసేపు ఉండాలా.
ఉంగరం ఇది.
పండబలేదా?
బ్రాస్లెట్.
తీసేది కొంచెం.
ఎట్లున్నాయి చూద్దాం.
అమ్మమ్మ
వదినా వేసుకో.
అమ్మమ్మ
రావడం
పట్టుకుంటాయి.
మాత్రం
ఏనా?
కొడుకు మీరు ఇచ్చిందే కదా అది, మేమేం చేసాం.
అదే కదా, అదే అదే పొడుగు ఎక్కువ తెలిస్తే నాకు బాగా.
ఇది
ఇదే
ఆ అమ్మాయి వాళ్ళ అత్తమ్మకి గాజులు చేయించింది
కిందకి ప్రెస్ చేయాలి.
ఒక పాయింట్ ఇప్పుడు వేసుకున్నావు కదా, వేసుకున్న తర్వాత వచ్చేస్తే అదే అదే పడిపోద్ది.
ఫ్రెండ్స్, చూడండి. లావు గాజులు
పడిపోద్ది
ఎంత వదినా?
తీసేటప్పుడే మాత్రం ఇటు అనేసి
తీసేటప్పుడే.
6 సవర్లు అంతే కదా.
ఇటు అన్నీ అంటే అంతే.
అంతే.
5 3 3 2 వచ్చి 3 ఒక్కోటి 1.5 సవరం.
ఇది వచ్చేసింది. ఇది తగిలిచ్చింది కదా, ముందు తీసేయాలి రెండు.
ఏనా? సూపర్. మొత్తం ఇప్పుడు బంగారాన్ని సూపర్గా వచ్చింది.
ఇది నొక్కినప్పుడు
డిజైన్ ఎవరు సెలెక్ట్ చేసిందా?
రెండు రెండు
బంగారు ఆయన చేసుకున్నాడంట.
బాగున్నాయి ఫ్రెండ్స్, మా కోడలు చేసి ఇచ్చింది గాజులు.
ఇటు పట్టుకొని ఇటు కానీ వస్తే
సెలెక్ట్ చేసిందా?
బాగుండాయి, సూపర్.
ఆయన సెలెక్ట్ చేసాడంట డిజైన్ డాలర్కి.
వెళ్ళిపోద్ది, టక్కన వస్తుంది.
చూపించండి ఫేస.
పడుతుంది, అది పడింది కరెక్టే, వచ్చేది
సూపర్.
ఏదే ఏది మా ఇటుదేమాయి
కాదు.
తీసేస్తే గోతనే వద్దు.
నువ్వే వేసుకోను నైనా, నువ్వే వేసుకో.
చూడలే అసలు నేను.
వేసుకొని చూడు ఫస్ట్.
ఎవరు వేసుకున్నా అట్టే ఉంటాయి.
అరే వేసుకో.
సూపర్.
నైట్ డ్రెస్ మీద అవన్నీ పెట్టేస్తుంది అక్క.
ఈరోజు అంతా బంగారం కలకల్లాడిపోతుంది.
నువ్వు మంచి డ్రెస్ వేసుకోవాలన్నా పెద్దది, ఇది మరీ ఎక్కువ
రెండు రోజులు ఒక అలవాటు.
ఆ, ఆ.
లెంత్ వచ్చేది.
ఉమ్.
డాలరు కొంచెం చిన్నదైపోయింది దీని ముందు.
రెండు
అసలు బంగారం పెరిగిన మూమెంట్లు ఇవన్నీ మనం చేయిస్తున్నామంటే ఎక్కువ. మళ్ళా
సైజ్ కూడా కరెక్ట్గా ఉంది.
పథకం.
కూర్చోండి
గొలుసులు కూడా ఫ్రెండ్స్, నా గొలుసులు సాగిపోయాయని గొలుసులు కూడా తెమ్మన్నాము మా వదినికి నాకు.
ఆ స్టాండ్ పెట్టుకోమ్మా. ఆ సెల్ ఆ పక్కన పెట్టు.
నో అది అదే కదా, ఇవి చూసి నేను నాకు లావు కావాలి.
అట్లా నువ్వు చెప్పాలా?
నీదేదా ఈ ఉంగరం ఏదా?
నా ఉంగరం
దొరకవు.
ఇస్తాను.
ఇలా
ఇదమ్మా
దాని పైన పెట్టాము.
ఇదే.
చెప్పిన తర్వాత బ్యాంక్ వాళ్ళకి తెలుసు కదా, బ్యాంక్ లో అక్కడ తెలుసు
ఆడికి పోండారా?
ఆడ అదే ఏదో ఈవెంట్ ఉందంట.
వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయ్యింది, లోన్ ప్రాసెస్ అయింది.
3 గ్రాములు, 2 గ్రాములు, 1.75, 2.5.
ఈడ ఏమో ఎర్ర రాయి పెట్టిరి.
ఊరికే వదిలేసే నాన్న, నార్మల్ గా వదిలేసే, అదే లాగుతుంది
ఎర్ర రాయి పెట్టినప్పుడు కింద బుట్టకు కూడా ఎర్ర రాయి పెట్టాలి కదా.
చిన్న చిన్న బుట్టలు భలే ఉన్నాయి.
ఏది
లాగా సన్న అన్నంలాగా.
ఎర్రదే ఉంది.
మరి ఇది బాగున్నట్టుంది చూడు.
ఎర్రాయి ఎర్రాయి లేకుంటే ఏముంటుంది?
అదే కదా.